పశ్చిమ గోదావరి జిల్లా ఉండి నియోజకవర్గం పాలకోడేరు మండలం కుముదవల్లి గ్రామ తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు సాగి మధుసూదన్ రాజు, రాష్ట్ర క్షత్రియ కార్పొరేషన్ డైరెక్టర్ కుముదవల్లి తెలుగుదేశం పార్టీ గౌరవ అధ్యక్షుడు భూపతిరాజు శ్రీకృష్ణవర్మ ఆధ్వర్యంలో నూతన సంవత్సర వేడుకలు ఘనంగా జరిగాయి. వారు మాట్లాడుతూ ముందుగా కుముదవల్లి గ్రామ ప్రజలకు పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తూ గత 5 సంవత్సరాలుగా రాక్షస పాలన సాగిందని, దాన్ని పారద్రోలి 11 సీట్లకే పరిమితం చేసి ప్రజలు తెలుగుదేశానికి పట్టం కట్టిన 2025 సంవత్సరం మొదటి నూతన సంవత్సరం కావడం విశేషమని, ఇక ముందు కూడా తెలుగుదేశం ప్రభుత్వమే వస్తుందని గురువు గారైన ఉండి ఎమ్మెల్యే కనుమూరి రఘురామకృష్ణంరాజుకి, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడికి, నారా లోకేష్కి, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్కి, తెలుగుదేశం జిల్లా పార్టీ అధ్యక్షుడు మంతెన రామరాజుకి, ప్రజలందరికీ పేరు పేరున నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
కుముదవల్లి గ్రామ ప్రజలందరికీ నా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అలాగే మా నాయకులు రఘురామకృష్ణరాజు గారికి, భరత్ గారికి, చంద్రబాబు నాయుడు గారికి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. నేను కుముదవల్లి గ్రామ అధ్యక్షుడిగా వారందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ ముందుగా మా గ్రామ ప్రజలు, కుముదవల్లి ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఈ 2025 నూతన సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే, రాక్షస ప్రభుత్వాన్ని పారద్రోలి ఈరోజు ఈ 2025 న్యూ ఇయర్ మొదటి సంవత్సరం ఒక ప్రభుత్వాన్ని ప్రజలు చీకొట్టి 11 సీట్లతో సాగనంపి మనం చేసుకుంటున్నా ఉంటున్న మొదటి నూతన సంవత్సరం ఈ 2025 నూతన సంవత్సరం. అందుకని ఇది చాలా ప్రత్యేకమైంది. ఇక ముందు కూడా ఇలాగే తెలుగుదేశం ప్రభుత్వమే అధికారంలో ఉంటుంది. అలాగే మా గ్రామ ప్రజలందరికీ పేరు పేరున మరియు మా గురువులు గౌరవనీయులు మా ఎమ్మెల్యే గారు శ్రీ రఘురామకృష్ణరాజు గారికి, ఆయన తనయుడు భరత్ గారికి, అలాగే మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, శ్రీ నారా లోకేష్ గారికి, కూటమి నాయకులైన శ్రీ పవన్ కళ్యాణ్ గారికి, కేంద్ర మంత్రివర్యులు భూపతిరాజు శ్రీనివాస్ వర్మ గారికి, అందరికీ పేరు పేరున, అలాగే మా పశ్చిమ గోదావరి జిల్లా తెలుగుదేశం అధ్యక్షులు మంతెన రామరాజు గారికి మరియు బీజేపీ నాయకులు అందరికీ పేరు పేరున నా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.